మనం దేవుడు నడిపించాడు. అంత గొప్ప దేవుడు అనమాట. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, కాపాడే దేవుడు, కంచి వేసే దేవుడు. ఈ 10 నెలలు కూడా మనల్ని ఎంతగానో సురక్షితంగా క్షేమంగా మరి నడిపిస్తూ వచ్చాడు. అనేక మంది చూసినట్లయితే రోగులయ్యారు, బలహీనులయ్యారు, పడిపోయి కాళ్ళు చేతులు మరి ఇరిగిపోయిన వారు హాస్పిటల్లో పడి ఉన్నారు. అంటే వారికంటే గొప్పవారు అని కాదు, కానీ ఆయన ఉచిత కృప మన ఎడల ఉంటూ వచ్చిందనమాట. చిన్న వాక్యం చదువుకుందామండి. రోమా పత్రిక. నేనైతే సిద్ధపడలేదండి, మరి దేవుడే మాట్లాడతాడు. రోమా పత్రిక 10వ అధ్యాయము మొదటి నుంచి 4-5 వచనాలు చదువుకుందామండి.
సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలెనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయు ఉన్నవి. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
ఓకే,
విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు అయిన దేవ, సర్వాధికారి అయిన ప్రభ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం నుంచి ఇప్పుడు వరకు కాచి కాపాడారు తండ్రి, నీ స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో అల్పురాలిని, అయోగ్యురాలిని, ఎన్నికలైన దాన్ని ఒప్పుకుంటూ ఉన్నాను తండ్రి. నీ యొక్క నాయన పాద సన్నిధికి రావటానికి యోగ్యత నాకు ఏమాత్రం కూడా లేదు నైనా ప్రభా. నీ ఉచిత కృపను బట్టి మీరు నీ పాద సన్నిధికి నడిపిస్తూ వచ్చారు తండ్రి, నీ స్తోత్రాలు. ఇదిగో నైనా ఈ సమయంలో నా ప్రభా మరి నైనా కొద్ది వాక్యం ద్వారా అయా మీ ప్రజలతోటి నాతోటి కూడా మీరు మాట్లాడుతూ రండి తండ్రి. మీరు మాట్లాడితే నైనా మాకు నైనా తండ్రి మేలు, ఆశీర్వాదం, రక్షణ, స్వస్థత, విడుదల నైనా కలుగుద్ది నా ప్రభా. కాబట్టి మీరు మాట్లాడండి, మాట్లాడేవారు మీరే ఉన్నారు. వినుచున్న నీ ప్రజల్ని అయా మీరు నైనా తండ్రి విని బుద్ధి పుట్టించమని ప్రార్థన చేస్తున్నాను. మాట్లాడుచుండగా నైనా వినే చెవిని, గ్రహించే మనసుని, అనుసరించే బుద్ధిని మరియు ముఖ్యంగా మాకు అనుగ్రహిస్తూ రమ్మని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ మరి రోమా సంఘానికి మరి పౌలు గారు రాస్తూ ఉన్నారండి. ఇక్కడ అంటున్నారు కదా 10:1లో, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా అభిలాషయు నా వారి విషయమైన నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నవి. ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదండి పౌలు గారు, ఇశ్రాయేలీలు చూసినట్లయితే వాగ్దాన జనము, ఆయన ఏర్పరచుకున్న జనము. యాకోబు మరి చూసినట్లయితే అబ్రహాము ద్వారా ఏర్పరచుకుంటా వచ్చి ఉన్నారు. ఏర్పరచుకొని చేసుకుంటమే కాదు కానీ ఆయన మరి ఆ జనానికి ఆయన దేవుడుగా ఉంటా ఉన్నాడు, మరి ఆ ప్రజల్ని నడిపించేవాడు. కానీ ఇక్కడ పౌలు గారు ఒక మాట చెబుతున్నారు. ఏమంటున్నారంటే, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలెనని నా హృదయ అభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నవి అని చెప్తున్నాడండి. అంటే ఇంతకీ ఏంటి, ఇంతగా దేవుని చేత ఏర్పరచబడి, దేవుని చేత నడిపించబడి, దేవుని చేత ఎన్నుకోబడిన ఇశ్రాయేలుకి ఏం లేదండి, రక్షణ లేదంట. కానీ నిన్ను నన్ను దేవుడు ఎంతగానో ప్రేమించి ఆయన ఉచితమైన రక్షణ ఇస్తూ వచ్చి ఉన్నాడండి. అయ్యా ఇక్కడ చూసినట్లయితే ఆయన చెప్తా ఉన్నాడు కదా, ఇశ్రాయేలుకి రక్షణ లేదు. నిజమేనండి, వారు మరి మెస్సియా వస్తాడు, మెస్సియా మాకు అనేకమైన సంగతులు తెలియపరుస్తాడు, మెస్సియా ద్వారా మేము మరి విడుదల పొందుతాం, విమోచించబడతామని ఎదురు చూస్తూ వచ్చారు ఇశ్రాయేలు. అయినా కూడా మెస్సియా రానే వచ్చాడండి. మెస్సియా వచ్చాడు, ఆయన చేయవలసిన కార్యమంతా కూడా చేశాడు. కానీ ఇశ్రాయేలు నిరంతరం కూడా లేఖనాలు ధ్యానిస్తున్నారు. మరి ఆయన కొరకు కనిపెట్టడమే కాదు, లేఖనాలు ధ్యానిస్తున్నారు. మరి వాళ్ళు ధ్యానించినప్పటికీ ప్రత్యక్షంగా ప్రత్యక్షత అయిన మరి ఆ మెస్సియాన్ని చూడలేకపోయారన్నమాట. అందుకనే అంటున్నాడు కదా పౌలు గారు, మరి ఇశ్రాయేలు రక్షణ పొందవలెనని నా హృదయ అభిలాష అయి
వెళ్ళిపోయారండి, వద్దన్నారు, వెళ్ళిపోయారు. ఈ దాకా చెల్లరు, వద్దన్నారు, వద్దన్నారు, పెట్టినా వద్దన్నాడు అసలు.
నా హృదయాభిలాషయు నా వారి విషయమై నేను దేవుని చేయు ప్రార్థన అయ్యి ఉన్నవని చెప్తూ ఉన్నాడు అనమాట. వారు దేవుని అందు ఆసక్తి గలవారు. ఎంత ఆసక్తి అంటే వారు ఎంతగానో ఆసక్తి చూపించేవారు అనమాట. నరసింహ భాగాలు ఇవ్వటంలో కానీ మరి చూసినట్లయితే ఆచార వ్యవహారాలు అన్నీ కూడా అవలంబిస్తూ వచ్చారు. కానీ మరి ఆత్మ సంబంధమైన మరి పరిస్థితిని ఎరుగలేకపోయి ఉన్నారని చెప్పి మరి పౌలు గారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారండి. కానీ ఇక్కడ చెప్తా ఉన్నాడు కదా, వారు దేవుని యందు ఆసక్తి గల వారిని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను. అయినను వారి ఆసక్తి ఎలాంటిదంటండి, జ్ఞానాసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు కాదు.
అధిక జ్ఞానులం అనుకుంటూ వచ్చారు. కానీ వారిలో దేవుని కనుగొనే జ్ఞానము వారికి ఎంత మాత్రం కూడా లేదనమాట. వారు దేవుని కనుగొనలేకపోయారు. ఆయన చెప్తా ఉన్నాడు, ప్రభు చెప్తా ఉన్నారు, నేను మరి తండ్రి యొద్ద నుంచి వచ్చానని చెప్తా ఉన్నారు. తండ్రి ఏం చేస్తున్నాడో అది నేను చేస్తున్నాను. మీరు దేవుణ్ణి నమ్మిన ఎడల నన్ను కూడా నమ్మండి, నా క్రియలను చూసి నమ్మండి అని చెప్తూ వచ్చారు. కానీ ఎంత మాత్రం కూడా దేవుణ్ణి ప్రభు అయిన యేసుక్రీస్తుని వారు ఎరగని వారిగా, దయ్యం పట్టిన వాడు అన్నారు, సమరయుడు అన్నారు. మరి చూసినట్లయితే అనేక రీతిలుగా అబద్ధికుడుగా, మోసగాడిగా, అతడు మోసపరచువాడు అని చెప్పి మాట్లాడుతూ వచ్చారన్నమాట. అంతగా మరి ప్రభుని ఎరగని వారిగా ఉన్నారు. ఈ రోజున మనకి ఎంతో గొప్ప ధన్యత కదండి. మనకి మనం దేవుడు లేని వారు కదండి, దేవుని లేని వారు, నిబంధనలు లేని వారు, మరి వాగ్దానం లేని వారు. మరి చూసినట్లయితే అన్యులు అయినప్పటికీ కూడా దేవుడు మరి అపారమైన కృపను బట్టి ఆ ఇశ్రాయేలుకు లేని భాగ్యాన్ని, ధన్యతని ఈ దినాన మనకు దేవుడు ఇస్తూ వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు అండి. హల్లెలూయా. దేనికి సరిపోతామండి? దేనికి సరిపోమన్నమాట. కానీ అనంతమైన ప్రేమ అన్నమాట. ఏమన్నా మనం నీతిమంతులమా, భక్తుల పరులమా? మరి చూసినట్లయితే మనలో ఏ నీతి కానీ భక్తి కానీ లేదు. చూసినట్లయితే మన నీతి అంతా కూడా ఎలాంటిదని చెప్తుందంటే వాక్యము మురికి గుడ్డ వంటిది. మన నీతిని ఆయన చూడలేదు, కానీ మన పాప స్థితిని చూస్తూ వచ్చి ఉన్నాడు. ఆ పాప స్థితిని బట్టి మనల్ని విమోచిస్తూ వచ్చి ఉన్నాడు అన్నమాట దేవుడు. ఇక్కడ చెప్తా ఉన్నాడుగా, ఇక్కడ చూద్దామండి. ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొంచు.
స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని లోబడలేదు.
దేవుని నీతికి లోబడ లేదు.
లేదు.
దేవుని నీతి కంట వారు లోబడిన వారుగా లేరు. సొంత నీతి బలులు అర్పించటము. మరి చూసినట్లయితే మరి వారి వ్యవహారాలు అవన్నీ కూడా మరి చాలా వ్యవహారాలు అన్నమాట. వారంట మరి ఒక ఆయన చెప్పారు ఇక్కడ, మరి ఆళ్ళల్లో మరి సద్దుకాయలు కానీ, మరి పరిచారకులు కానీ, మరి వీళ్ళు ధర్మశాస్త్రోపదేశకులు కానీ వారంట స్వనీతిని ఎదుకుతూ వచ్చారంట. సంత వీధుల్లో వందనాలను కోరుకునేవారంట. మరి వారి యొక్క వాక్యంలో ఉంది కదండి మత్తయి సువార్త రిఫరెన్స్ అయితే నేను చూపించలేను, నేను ఎందుకంటే సిద్ధపడలేదు కదా. మరి వారి యొక్క రక్షరేఖలు పెద్దవి చేసుకుంటూ మరి వారు సంత వీధుల్లో వందనాలు కోరుకుంటూ అగ్రపీఠాలు అధిష్ఠిస్తూ ఉన్నారు. కానీ దేవుని యొక్క శక్తిని ఎరుగని వారిగా ఉంటూ వచ్చారన్నమాట. అందుకని అంటున్నాడు, మరి ధర్మశాస్త్రం మూలంగా నీతిని నెరవేర్చువాడు దాని వల్లనే జీవించునని మోషే వ్రాయిచున్నాడని మరి పౌలు గారు చెప్తూ ఉన్నారన్నమాట. 34 అనుకుంటాను. విశ్వసించు ప్రతివానికి అంటే దేవుని యందు విశ్వాసం వారు ఉంచని వారిగా ఉన్నారన్నమాట. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తమై ఉన్నాడన్నమాట.
క్రీస్తు ధర్మశాస్త్రమును సమాప్తి అయి ఉన్నాడు.
ఆ బలుల విషయం కానీ వాటి విషయం కానీ మరి అవన్నీ లేకుండా మరి ప్రభువే తన్ను తాను బలిగా అర్పించుకుంటూ వచ్చాడు. మరి ఆయన సిలువ మోస్తూ మరి ఆయన మరి చెప్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే సిలువ పై నుండి మరి సిలువ వేయబడి ఆయన ఏమని మాట్లాడుతున్నారు, అయ్యా వీరేం చేస్తున్నారో వీరెరుగురు, తండ్రి వీరిని క్షమించు అన్నప్పుడు కూడా మరి వాళ్ళు తెలుసుకోలేకపోయారు.
వీరిని క్షమించుము.
అలాగే ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు ఆయన. ఆయన తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నాము అని చెప్తూ వచ్చాడు. తండ్రి ఏమి చేయుచున్నాడో నేనే అది నేను చేస్తున్నానని చెప్తూ వచ్చాడు. కానీ నీవు తండ్రివా, మా దేవుడు నీకు తండ్రా అని చెప్పి ఆయనతో వాదన పెట్టుకుంటా వచ్చారు. కానీ మరి లేఖనముల్ని సరిగా అర్థం చేసుకోలేకపోయారు. లేఖనాల్ని మరి వారు క్షుణ్ణంగా తెలుసుకోలేకపోయారన్నమాట. లేఖనాలు నిజమేనండి, మనం చదువుతూ ఉంటాం, ప్రార్థనకి వెళ్ళిపోతూ ఉంటాం, ప్రార్థన చేసేస్తూ ఉంటాం. కానీ మనలో సరైన స్థితిగతులు మనం కలిగిన వారుగా కొన్ని కొన్నిసార్లు ఉండలేమన్నమాట. కాబట్టి ఇక్కడ అంటున్నాడు కదా, వారంటే ఏలయనగా వారు దేవుని నీతిని ఎరుగక ఏం చేశారంట, తమ స్వనీతిని స్థాపించ బూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదని చెప్తూ ఉన్నాడనమాట.
తమ స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. విశ్వసించు.
అంటే మరి దేవుని యొక్క నీతికి వారు ఏమాత్రం కూడా తల ఒగ్గిన వారు కాకుండా పోయారండి. కాబట్టి వారు రక్షణ లేని వారుగా ఉన్నారు, మరి రక్షణను కోల్పోయిన వారుగా ఉన్నారు. ఇంకనూ కూడా వారు దేవుణ్ణి ఈరోజు కూడా యేసు ప్రభు నమ్మరండి. యేసు ప్రభు దహన బలిగా మరి చూసినట్లయితే అనేక లేఖనాల్లో కూడా మరి మరి ఈ యొక్క దేవుని కుమారుడు ఈ లోకానికి వస్తాడని వాగ్దానాలు ఉన్నాయి, మరి ప్రవచనాలు ఉన్నాయి. మరి చూసినట్లయితే అవన్నీ చదువుతున్నారు కానీ దేవుణ్ణి గ్రహించలేని వారుగా ఉన్నారనమాట. ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదండి, అయితే విశ్వాసం మూలంగా నీతి ఎలాగ చెప్పుచున్నది, ఎవడు పరలోకమునికి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోకి దిగిపోవును అనగా క్రీస్తును మృతులో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయములో అనుకొనవద్దు అని పౌలు గారు చెప్తున్నారు. అదేమని చెప్పుచున్నది, వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది.
నీ హృదయంలో ఉన్నది.
ఎక్కడుందంటండి? అది నీ యొద్దనుంది, నీ నోటనుంది, నీ హృదయంలో ఉన్నది.
నీ యొద్దను, నీ నోటను, హృదయంలో.
వాక్యాన్ని వారు చదవట్లేదండి, చదువుతున్నారు, లేచిన కాడి నుంచి చదువుతున్నారు, కానీ ఆ వాక్యాన్ని అర్థం చేసుకుని వారిగా ఉన్నారు. ఆ యొక్క వాక్యాన్ని వారు అపార్థం చేసుకుంటూ వచ్చారు, ప్రభుని అపార్థం చేసుకుంటూ వచ్చారన్నమాట.
అదేమని చెప్తున్నది కదా, మీ హృదయంలో ఉన్నది అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమేని పౌలు గారు చెబుతున్నారు. అదేమనగా యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. ఏమని చెప్తున్నాడండి ఇక్కడ?
యేసు ప్రభువని.
యేసు ఏమన్నానంట? యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు. ఏమన్నా ఇందులో ఏమన్నా ఉందండి? కష్టం ఏమన్నా ఉందా? మరి ప్రభువుని గ్రహించినట్లయితే యేసు దేవుడని మనం నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించితే మనకి రక్షణ కలుగుద్ది అనమాట. మనమేమి క్రయధనం చెల్లించక్కర్లా. ఆ క్రయధనం అంతా కూడా ప్రభువే మన పాపముల నిమిత్తము ఆ పరలోకం నుంచి తండ్రి కుడి పార్శ్వాన్ని విడిచిపెట్టి ఈ లోకానికే వస్తూ వచ్చారు. ఆయన కన్య మరి గర్భాన్ని జన్మిస్తూ వచ్చారు. వచ్చి ఇక్కడ 33.5 సంవత్సరాలు మరి జీవిస్తూ వచ్చారు. సర్వపాప నివారణ రక్తం అవశ్యము, ధర్మ రక్తము పుణ్యదానం అని చెప్తూ ఉన్నాడంటే పుణ్యాత్ముని రక్తము ఒలికించబడిందే పాపం క్షమించబడదని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ పుణ్యాత్ముడు ఎవరైనా ఉన్నారా అంటే లోకంలో ఏ పుణ్యాత్ముడు లేడండి. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు కృపను ఆ యొక్క మహిమను కోల్పోతూ వచ్చారు. ఏ ఒక్క మానవుడిలో కూడా పరిశుద్ధత, నీతి, యథార్థత లేదు. కాబట్టి దేవాది దేవుడు మరి ఆయన సృష్టించిన సృష్టి, ఆయన నిర్మించిన మానవులు, ఆయన మరి ఎంతగానో ప్రేమతోటి నిర్మించుకున్న మానవులు నశించిపోతున్నప్పుడు ఆయన ఎంతగానో బాధ చెందుతూ ఉండి ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపుతూ వచ్చారు. ఆయన మరి ఈ లోకానికి రావటమే కాదు కానీ ఆయన స్వరక్తాన్ని మరి మరి ప్రజల కొరకు చిందిస్తూ వచ్చారన్నమాట. మన పాప భారములన్నీ కూడా ఆ సిలువ కొయ్య మీద ఆయన భరిస్తూ వచ్చారు. యెరూషలేము వీధుల్లో కొరడాలతో కొడుతూ, అవమానించబడుతూ, ముఖం మీద ఉమ్మి వేయబడి, మరి పిడిగుద్దులు గుద్దబడి, సర్వోన్నతుడైన మహిమ గల దేవుడు, మహత్యము గల మహాదేవుని కుమారుడైన యేసుక్రీస్తు వస్త్రహీనుడై మరి దిగంబరిగా ఆ యొక్క సిలువలో వేలాడుతూ వచ్చాడండి. ఎంత ప్రేమ చూపుతూ వచ్చాడో చూడండి. తన ఏకైక కుమారుణ్ణి, ఒక్కగానొక్క కుమారుణ్ణి, ఏమండి ఏమన్నా దేవునికి అదే అనేక మంది పిల్లలు ఉన్నారు, లేరు. ఒక్కగాని ఒక్క కుమారుణ్ణి ఆయన సిలువకు అప్పగించటానికి మరి ఇష్టపడుతూ వచ్చారు తండ్రి. ఎంతగా ప్రేమిస్తున్నారు చూడండి. ఈ ప్రేమని లోకం తెలుసుకోలేకపోతుంది. ఈ ప్రేమని దేవుడు మరి ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. వెర్రి కోపం గలవారై మరి దేవుణ్ణి దూషించేవారుగా, నిందించేవారుగా, అవమానించేవారుగా, అపహాసించేవారుగా ఉన్నారన్నమాట. ఎందుకంటే వారి మనోనేత్రాలు మరి యుగ సమాప్తి దేవత వల్ల ఆయా మూయబడి గుడ్డితనం కలుగుతుంది. అయినా కూడా దేవుడు ఈ రోజున కూడా అమ్మ అయ్యా నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు కాబట్టి ఈ వాక్యాన్ని నీ కొరకే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. ఆయన త్వరగా రాబోతున్నాడు. మేఘారూఢుడై ప్రధాన దూత శబ్దంతో, బూరధ్వనితో, వేవేల దూతలతో, ప్రధానులతో ఆకాశ మధ్యములో మేఘవాహనుడై త్వరగా రాబోతున్నాడు. గొర్రె పిల్ల ఉగ్రతకు తాళుకునేవాడు ఎవ్వడు లేడండి. నీవు ఇక్కడ పడుకు, నీవు బతికితే 70 ఏళ్ళు బతుకుతావు, 80 ఏళ్ళు బతుకుతావు. అది ఇంకా దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను రక్షించాలని 100 ఏళ్ళు ఇచ్చినా కానీ ఒక రోజున చనిపోవలసిందే. అసత్యాన్ని నువ్వు ఈ రోజున గ్రహించావా, నీవు రక్షించబడతావు. యేసు ప్రభువు దేవుడని నీ నోటితో ఒప్పుకుంటే, నీ హృదయంలో విశ్వసిస్తే నీకు రక్షణ కలుగుద్దండి. నీవెక్క కోళ్ళు కొయ్యక్కర్లా, మేకలు కొయ్యక్కర్లా, లేకపోతే నీ వెండి బంగారాలు, నీ సిరి సంపదలు, నీకున్న పొలాలు ధనాలు ఏమి కూడా ఆయనకు అక్కర్లేదండి. నీ హృదయము ఎందుకు పనికిరాని హృదయము, నీ హృదయంలో నీతి, యథార్థ, పరిశుద్ధత ఉన్నదా? ఏమన్నా మత్సరముతో, కుళ్ళుతో, కుతంత్రంతో, నాశనంతో పతనమైపోయిన నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఆ హృదయాన్ని నీవు ఇచ్చినట్లయితే నీవు స్వస్థత పొందుతావు, నీవు రక్షించబడతావు. ఇది చూసినట్లయితే మరి నేడే అనుకూల సమయము, ఇదే ఏంటండి రక్షణ దినమండి. ఈనాడే, ఇప్పుడే నీకు సమయం అని చెప్తా ఉన్నాడు అన్నమాట. మరి ఒకరోజు ఇక్కడైతే 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 ఏళ్ళు అంటున్నాను కదా, తర్వాత నీవు చనిపోయిన తర్వాత అయ్యో నేను ప్రభువుని అంగీకరించలేకపోయాను, ఎన్నోసార్లు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు, వీధిలో సువార్త వినిపించారు, అయ్యో పాస్టర్ గారు వాక్యం చెప్తూ వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో స్త్రీ మరి చూసినట్లయితే సాక్ష్యాలు చెప్తూ వచ్చారు. కానీ నేను ఎడ చెవిన పెడ చెవిన పెట్టాను. అయ్యో నన్ను ఇప్పుడు రక్షించమంటే అమ్మా అయ్యా నిన్ను రక్షించేవారు ఎవ్వరు లేరు. ఎందుకంటే ఆ పూర్తి ప్రాణం పోయిన తర్వాత నీవు ఎంత దుఃఖపడినా, ఎంత గోజాడినా, ఎంత మరి ప్రలాపించినా నీకు రక్షణ కలదు. అంత మాత్రమేనా, యుగ యుగములు ఏడ్పు పండ్లు కొరుకుట ఆ యొక్క అగ్ని గంధకాలండి. నీ చిన్న నిప్పురవ్వ అంటుకుంటేనే అల్లాడిపోతావు కదా, మరి నీ ఆత్మని అగ్ని గంధకాలకి ఆహుతి చేస్తావా? ఇప్పుడు నీ యొక్క ఆత్మని అగ్నికి అర్పిస్తావా? నీవు యుగయుగాలు ఏడుస్తావా? ఇప్పుడు ఈ సమయం ఉండగానే లేకపోతే ప్రభా ఆయన ఏమని అంటున్నాడు? నేను పాపిని, నా పాపాలు క్షమించు, నన్ను రక్షించు, నన్ను కాపాడు, నన్ను నీ బిడ్డగా చేసుకోమంటే ఆ జాలి గల దేవుడు ఇప్పుడే నిన్ను కౌగిలించుకొని ముద్దాడి నీకు రక్షణ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ అది రెండు దారులు ఉన్నాయని చెప్తున్నాడు దేవుడు. ఒకటి మరి సత్య మార్గము, ఒకటి మరి చూసినట్లయితే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి పరలోకం వెళ్ళే మార్గము, ఒకటి పాతాళంకి వెళ్ళే మార్గము. ఏ దారిని ఎంచుకుంటావో నీ ఇష్టము. దేవుడు బలవంతం చేసేవాడు కాదు, కానీ దేవుడు ప్రేమామూర్తి కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఈరోజు రాత్రి, అమ్మా అయ్యా రక్షణ పొందండి. ఆయన అనుకోని గడియలో వస్తాడమ్మా. ఏ దొంగ ఎప్పుడు వస్తాడో నీకేమన్నా తెలుసా? తెలీదు. దొంగ వస్తాడని తెలిస్తే కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని నువ్వు గోపమ్మలో కాపలా కాసుకుంటావు, నీ సొత్తు ఎవడు కూడా దొంగిలించాడు కదా. అలాగే దేవుడు కూడా మరి దొంగ వచ్చినట్లుగా ఏ జాము ఏ గడియలో వస్తాడో తెలీదు. ఆయన రాకముందే నీవు మారు మనసు పొందినట్లయితే రక్షించబడతావు. నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామండి. పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, ప్రేమగల తండ్రి, నీకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నాయనా తండ్రి రోమా పత్రిక నాయన 10:1 నుంచి మాట్లాడుతూ వచ్చారు. అవును ప్రభా, ఇశ్రాయేలు నాయన తండ్రి వాగ్దానము కలిగిన వారే, ఏర్పరచుకున్న జనమే నా ప్రభా. అయ్యా నా తండ్రి, వారి దేవుడు నీవు నా తండ్రి. అయ్యా ఇశ్రాయేలు నా జనం అంటున్నావు ప్రభా. అయ్యా నాయన తండ్రి, వారు నా సొత్తు అంటున్నావు. కానీ నా ప్రభా వారు రక్షణ లేని వారుగా ఉన్నారు నాయన. అయ్యా ఇదిగో నా ప్రభా, అయ్యా రక్షణ లేక నాయన తప్పిపోయిన వారుగా ఉన్న అల్పులు అయోగ్యులమైన మమ్మల్ని రక్షిస్తూ వచ్చావు నాయన. ఈ రాత్రికాల సమయంలో ఈ శ్రావణ యంత్రం ద్వారా ఎవరైతే వింటూ వచ్చి ఉన్నారో, ఎవరైతే నా ప్రభ చెవి ఉన్నారో వారిని దర్శించండి, కనికరించండి అయ్యా. అయోగిగాలు నాయన తండ్రి అగ్ని గంధకాల్లో వారి ఆత్మ కాలిపోకుండా, నశించిపోకుండా, వారి పాతాళానికి పోకుండా ఈ రాత్రికాల సమయమే వారి హృదయాలు మీకు అర్పించినట్లు సహాయపడుతూ రండి తండ్రి. ఆ కుటుంబాలన్నిటి కూడా రక్షించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. విన్న వాక్యాన్ని నైనా తండ్రి విడిచిపెట్టక నైనా తండ్రి అయ్యా నీరు కట్టి ఫలింప చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఈ ప్రార్థన చిన్ని ప్రార్థన నాయన మీ పాదసన్నిధి చేర్చుకొని మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ఘన నామంలో అడిగి వేడుకొని ప్రార్థన ప్రతిఫలం పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.